ఇప్పుడు చెప్పండి, మనలో ఎంతమంది విగ్రహారాధికులు? ఏదో డబ్బు కట్టలు చూసి కళ్ళకద్దుకున్నోడే ఇది విగ్రహారాధికుడు అనుకున్నారు మీరు. ఈ రోజు దేవుడి కంటే డబ్బు కోసం వెంపర్లాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? డబ్బు, ధనం, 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 సంపాదన, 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 ఎకరాలు, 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 ఆస్తుల పత్రాలు, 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 బంగారాలు, బంగారాలు, ఏమండి, ఇళ్ళు, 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 ఇవన్నీ ఏంటి? ఇవే మీ కళ్ళ ముందున్న విగ్రహాలు.
మనీ మనీ అంటూ తనువును అగ్గిపాలు చేస్తున్న మానవ, పట్టుకొని వెళ్ళలేవురా చిల్లి గవ్వ కూడా. చితిలో నీతో రావుగా అవి లక్ష కోట్లైనా. పట్టుకొని వెళ్ళలేవురా చిల్లి గవ్వ కూడా. చితిలో నీతో రావుగా అవి లక్ష కోట్లైనా.